యాక్చువల్గా కేంద్రం క్రమంగా భారాలు తన్నెత్తినేసుకుంటుంది, పోలరైజేషనల్ సిస్టంలోకి తీసుకెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
ఇదివరకు ఏంటంటే కేంద్రం వాస్తవంగా తమకి నచ్చిన, అంటే తమకి అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రం, అప్పుడు ఏముండేది మనకి ప్రణాళికా సంఘం ఉండేది. ఈ ప్రణాళికా సంఘం మన దగ్గర నుంచి తీసుకున్న పన్నుల్లో నుంచి వచ్చినటువంటి డబ్బుల్లో ఇక్కడికి 32 రూపాయలు ఇచ్చేవాళ్ళు, మిగతా డబ్బుల్లో ఒక 35% తీసుకెళ్ళి ఆడ పడేసుకునేవాళ్ళు ప్రణాళికా సంఘంలో.
హ్మ్. హ్మ్.
అందులో వాళ్ళకి కావాల్సిన రాష్ట్రాల వాళ్ళకి అంత విధిల్చేవాళ్ళు, మిగతాది కేంద్రం ఈ సరే బార్డర్ ఖర్చులు ఇవన్నీ నడుస్తుంది కేంద్ర బడ్జెట్కి.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా మోడీ వచ్చిన తర్వాత రాష్ట్రాలకి 42% డబ్బులు తెచ్చాడు.
హ్మ్.
ప్లస్ అనేక సిస్టమ్స్, ఇప్పుడు రైతులకి ఇచ్చే 6,000 రూపాయలు కేంద్రమే కదా, ఇప్పుడు అది 10,000 ఇస్తానంటుంది కదా. అట్లాగే ఇవి ఆరోగ్యశ్రీ ప్లేస్లో ఆయుష్మాన్ భారత్ కేంద్రమే అంటుంది కదా, ఆ డబ్బులు రాష్ట్రానికి తగ్గినట్టే కదా.
అవును. అవును. హ్మ్.
రేషన్ బియ్యం డబ్బులు తగ్గినట్టే కదా.
హ్మ్.
రేషన్ బియ్యంలో ప్రస్తుతం రాష్ట్రం భరిస్తుంది ఏంటి, ఇప్పుడు 1,40,00,000 కార్డులు ఉన్నాయి కాబట్టి 1,50,00,000 ఇప్పుడు ఉన్నాయి కార్డులు, 85 లక్షల మందికి కేంద్రం ఇస్తుంది, 87 లక్షల మందికి, ఈ మధ్య 90కి వెళ్ళింది అన్నారు.
అవును. హ్మ్. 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 అవును.
90 లక్షల కార్డులు కేంద్రం ఇస్తుంది, 90 లక్షల మందికి, 90 లక్షల కార్డులకి.
హ్మ్. హ్మ్.
మిగతా ఏదైతే 50 లక్షలు 60 లక్షలు ఉన్నాయో వాళ్ళకి రాష్ట్రం పెట్టుకుంటుంది అంతే.
హ్మ్.
ఇదివరకు వాళ్లతో పాటుగా ఈ రూపాయి కూడా వేయాల్సి వచ్చేది, అంటే రేషన్ది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఫ్రీ బియ్యం వేరు, ఇది వేరు కదా, రెండు రకాలు.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు క్రమంగా 5 కిలోలతో కంటిన్యూ చేసేస్తారు.
హ్మ్.